ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ దొరకదు. ఈ బ్లౌజ్ వచ్చేసి మగ్గం work blouse three fifty rupees. ఏ బ్లౌజు తీసుకున్నా, హెవీ బ్లౌజ్ తీసుకున్నా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్. అలాగే శారీ వచ్చేసి ఏ శారీ అయినా సరే bandhani sarees కూడా టూ సెవెంటీ రూపీస్. వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది.
సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి friends.
Hello friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ once again thank you so much అండి. ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ thank you so much అండి. ఇక్కడ వచ్చేసి నేనైతే షాపింగ్ చేశాను. ఇది వచ్చేసి మదీనా అండి. మదీనా హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళాను. శారీసు అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి, నేను ఏమేం పెట్టాను అనేది తెలుస్తుంది. ఏ శారీ తీసుకున్నా సరే ఇక్కడ వచ్చేసి పట్టు శారీస్ అనమాట. bandhani sarees కూడా ఉన్నాయి. ఏ శారీ అయినా నార్మల్ శారీస్ టూ సెవెంటీ రూపీసే, ఓన్లీ టూ సెవెంటీ రూపీసే ఉన్నాయి శారీసు. అలాగే పట్టు శారీ అయితే టూ ఫైవ్లో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ ఏ శారీ అయినా సరే. కానీ ఒక శారీ అయితే ఇవ్వరు, అవి మనం అమ్ముకోవడానికి తీసుకుంటాం కదా అలాగనమాట. ఒకటి రెండు అంటే ఇవ్వరనమాట, మనకి బిట్లు బిట్లుగా ఇస్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే మగ్గం work blouse, heavy work blouse అయినా సరే only three fifty three sixty rupees మాత్రమే ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మనం ఏ శారీ తీసుకున్నా శారీస్ అయితే చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి మాత్రమే ఉంది.
ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ మాత్రమే.
కానీ బయట సిక్స్ ఫైవ్కి అమ్మేస్తున్నారు, ఆరు యాభైకి అమ్మేస్తున్నారు ఈ శారీస్ని. నేను చూశాను. bandhani sarees ఇవైతే కనుక చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే మగ్గం work blouse three fifty three sixty రూపీస్కి తీసుకుని ఇక్కడ వాళ్ళు వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి అమ్ముతున్నారు. నేనైతే చూసాను అనమాట, అందుకోసమని చెప్తున్నా. ఇవన్నీ కూడా మనం అమ్ముకోవడానికి అంటే బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంత తక్కువలో అనేసి చాలా పెద్ద షాప్ అనమాట ఇది. నాకైతే శారీస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చేసినాయి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ శారీస్ అమ్ముతుందనమాట. ఆ శారీస్ తీసుకోవడానికని మేమైతే వెళ్ళామన్నమాట. ఒకటి రెండు అయితే శారీస్ ఇవ్వరు, ఎవరికి ఇవ్వరు, నాకే కాదు. సో వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much అందరికీ.